మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
సద్దాం హుసేన్ గారు ఈరోజు తెలుగుదేశం నాయకుడు మరియు గుంతకల్ టౌన్ మైనార్టీ సెల్ అధ్యక్షులు గారు. ఈరోజు ఆయన కొడుకు పుట్టినరోజు సందర్భంగా ఈ యాచకులు ఉంటారు కదా, రోడ్ సైడ్ అందరూ పండుకుంటారు, వాళ్ళ చలికి చాలా ఇబ్బంది పడుతుంటారు అని చెప్పేసి ఈ మంచి ఆలోచనతో అందరికి రగ్గులు పంచే కార్యక్రమం చేపట్టినారు. ఈ కార్యక్రమము చాలా దిగ్విజయంగా జరిగింది. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఇదే బర్త్డే రోజునే ఏదో ఒక కార్యక్రమం చేస్తాడు ఈయన. ఎల్లవేళలా ఈయనకి ఈయన ఫ్యామిలీ అందరూ బాగుండాలని అల్లాకి కోరుకుంటూ ఈ సదవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం. ఈరోజు మన గుంతకల్లు టౌన్ ప్రెసిడెంట్ మన సద్దాం హుసేన్ అన్న గారి ఆధ్వర్యంలో ఆయన కొడుకు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రోడ్డు పక్కన ఉన్న బీద వాళ్ళు ఎక్కడైనా పని చేసుకుని ఉండేటోళ్ళకి చలి వేస్తుందని ఈరోజు దుప్పటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఈయన గతంలో కూడా ప్రతి సంవత్సరం చేసుకుంటూ వచ్చినారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా ముందుకు ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. అస్సలాము అలైకుం.
సబ్కు అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారం. ఈరోజు మా గుంతకల్ పట్టణంలో నందు టీడీపీ ముస్లిం మైనారిటీ టౌన్ అధ్యక్షులు సద్దాం హుసేన్ గారి కుమారుడి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయన వేరే వాళ్ళ విధానాలు వేరే ఉంటాయి, కానీ ఈయన ఆలోచన చూస్తే వేరే. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఏం ఆలోచిస్తారు, నా కొడుకు అది ఇప్పియాలా, అది బర్త్డేకి ఇది గిఫ్ట్ ఇవ్వాలా, అది ఇప్పియాలని హంగు ఆర్భాటాలు చేస్తారు. కానీ ఈయన విధానం అది కాదు. ఈయన ఆలోచన వేరే, మంచి దృక్పథంతో, సేవా కార్యక్రమ దృక్పథంతో ముందుకు పోవాలి. బీద సాధలకి మన చేతనైనంత సహాయం చేయాలి, వాళ్ళకి సేవ చేయాలనే మంచి ఉద్దేశంతో ఆయన కుమారుడు ప్రతి సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఆయన ఏదో మంచి ఒక విధంగా ప్రజాసేవ కార్యక్రమాలు పాల్పంచుకుంటారు. కాబట్టి ఈ సంవత్సరం ఈయన కొడుకు దాబీష్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి మన ఎన్టీఆర్ స్కూల్లో పేద పిల్లలకి ఆయన 150 మంది పిల్లలకి భోజన కార్యక్రమాలు, వాళ్ళకి చికెన్ పలవు అందరికి తృప్తిగా వాళ్ళకి భోజనాలు పెట్టించి వాళ్ళకి సంతోషపరిచిన పిల్లలకి. తదనంతరం అదే స్కూల్లో ఆ హెచ్ఎం గారు మా స్కూల్కి ఒక మైక్ సెట్ లేదండి అని ఆయన కోరగా దానికి వెంటనే ఆయన సానుకూలంగా స్పందించి ఆయనకి మైక్ సెట్ కూడా ఆయనకి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది ఈ పుట్టినరోజు సందర్భంగా, బాబు పుట్టినరోజు సందర్భంగా. ఇకపోతే తర్వాత దర్గాలో కూడా టిఫిన్ల కార్యక్రమం మస్తానయ్య దర్గాలో చదివింపులు చేసుకొని బాబుకి ఆరు ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగాలని మస్తానయ్య తాతని చదివింపులు చదివించి ఆయన ఆశీర్వాదం తీసుకొని అక్కడ కూడా ఆ యాచకులకు అందరు కూడా టిఫిన్ సెక్షన్ అక్కడ అందరికి అందించి వాళ్ళకు కూడా తృప్తిగా టిఫిన్లు అందించడం జరిగింది. తదనంతరం మరియు గవర్నమెంట్ ఆసుపత్రిలో కూడా పేద బీద రోగులు, మహిళలు, అందరి పిల్లలందరూ కూడా, రోగులందరూ కూడా పలహారాలు, బ్రెడ్ అయితేనేమి, ఆపిల్ అయితేనే అందరు కూడా ప్రతి ఒక్క పేషెంట్కి హాస్పిటల్ మొత్తం తిరిగి అందరికీ ఆయన సేవా కార్యక్రమాలు అందరికీ ఇవ్వడం జరిగింది. తర్వాత కూడా మన గుంతకల్ శాసనసభ్యులు గుమ్మనూరు జయరామన్న గారి ఆఫీస్ నందు మన సద్దాం హుస్సేన్ గారి కుమారుడిని పిలుచుకుపోయి అక్కడ అన్న ఆధ్వర్యంలో అన్నగారితో బర్త్డే కేక్ కటింగ్ అన్నగారి చేతుల మీదుగా తాబీష్ బర్త్డే కేక్ కటింగ్ కూడా నిర్వహించడం జరిగింది. అన్న కూడా జయరామన్న కూడా బాబుకి ఆశీర్వదించి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
ఈయన చేసిన సేవలకు కానీ ఆయన కొనియాడారు.
అలాగే ఈ సద్దాం హుస్సేన్ చేసిన సేవలకు కూడా ఈ ముందు ముందు కూడా నువ్వు ఇలాంటి కార్యక్రమాలు పాలు పంచుకొని ప్రజా బీద సాధలు కూడా నువ్వు నీ యొక్క సహాయ సహకారాలు అందించాలని జయరామన్న గారు కూడా ఆయనకి కోరి ఆయనకి అభినందించడం జరిగింది. తర్వాత మనం కూడా మన స్నేహ బృందం కూడా సద్దాంని ఆ భగవంతుడు ఇలాగే ప్రతి ఆయన కుమారుల బర్త్డే సందర్భంగా బీద సాధలకి ఆయన చేతనైతే సహాయం చేసి వాళ్ళకి సహాయ కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా చేసి ఈయన కూడా మరీ ప్రజలను మన్నలు పొందాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈయనకి అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలను దేవుడు ప్రసాదించి ఆయన ప్రసాదించాలని అలానే కోరుకుంటూ ఈ సదావకాశం ఇచ్చిన మన ఎలక్ట్రానిక్ మీడియా దాదా అన్నగారికి ధన్యవాదాలు తెలుసుకుంటాం, సెలవు తీసుకుంటాం. బ్రదర్, ఒక మాట మర్చిపోయినాను, మరి మీరు బోర్ అని ఇదిగా అనుకోద్దండి. ఎందుకంటే ఒకటి మర్చిపోయినాము. ఇప్పుడు అర్ధరాత్రి అయిన సమయంలో మమ్మల్ని మళ్ళీ ఫోన్ చేసి పిలిపించుకొని మమ్మల్ని సతాయించి మళ్ళీ తెల్లారుజాము 3 గంటల వరకు, ఇప్పుడు చలికాలం కాబట్టి యాచకులంతా చలితో వణుకుతుంటారు, వేరే ఊర్ల నుంచి వచ్చినారు, మన యాచకులు సైడ్లో ఉంటారు, స్టేషన్ పక్కన ఉంటారు, బస్ స్టాండ్ పక్కన ఉంటారని చెప్పి మమ్మల్ని పిలిపించుకొని తెల్లారుజాము 3:30 వరకు కూడా అందరికీ కూడా ఈ చలికాలం కాబట్టి చలి వాళ్ళకి రగ్గులు తీసుకొని వాళ్ళకి కప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా పాలు చేసినందుకు మన మస్తానా దర్గా దగ్గర నుంచి మొదలుకొని ఆర్టీసీ బస్ స్టాండ్లో యాచకులకి, మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర యాచకులకి, మళ్ళీ మెయిన్ రోడ్ గుండా రైల్వే స్టేషన్ వరకు ఎక్కడెక్కడ యాచకులు చలితో అక్కడ రగ్గులు లేకుండా ఎక్కడంటే అక్కడ పనుకుంటారు, వాళ్ళు ఆలోచించి వాళ్ళందరూ కూడా ఈయన రగ్గులు కప్పి మా మిత్ర బృందంతో మా చేతులతో కూడా వాళ్ళకి రగ్గులు కప్పించి ఆయన ఒక మంచి సహాయ కార్యక్రమాలు చేసినందుకు సద్దాం గారిని మరొకసారిగా మేము ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అస్సలం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అందరికీ నమస్కారము. ఈరోజు నా రెండో కొడుకు తాబిష్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే ఎన్నో అనేకమైన మంచి పనులు చేశాము. ఇది నా ఒక్కటే అంటే నా ఒక్క వల్ల కాదు, మన మిత్రులందరూ సహకారంతోనే ఇది సాధ్యమవుతుందని నేను మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక ప్రోగ్రాం చేయాలంటే ఒక మనిషితో ఎప్పుడు కాని పని, ప్రతి ఒక్క మిత్రుడు సహకారం ఉంటేనే ఏ పనైనా మంచి మార్గంలో అంటే అనే ఎక్కువ శాతం సక్సెస్ రేట్ పొందుతుంది. మనము ఈరోజు మన తాబిష్ నా కొడుకు పుట్టినరోజు సందర్భంగా పొద్దున్నే మన మస్తానవల్లి దర్గాలో టిఫిన్ పంచడం కానీ, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్స్ బెడ్ పంపిణీ కార్యక్రమం అయితే ఏమి, తర్వాత ఎన్టీఆర్ స్కూల్లో భోజనాలు కార్యక్రమం అయితే ఏమి, తర్వాత అదే స్కూల్ నందు హెడ్ మాస్టర్ వచ్చి నాకు ఒక చిన్న సహాయం కోరారు. అది నా మానవ దృక్పథంతో వాళ్ళని నేను ఒక మైక్ సెట్ కూడా ఇప్పించడం జరిగింది. తదుపరి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో నా కొడుకు పుట్టినరోజు వేడుకలు కూడా జరుపుకున్నాము. తరువాత సాయంత్రం ప్రతి ఏటా మాదిరిగానే చలికాలంలో నా కొడుకు బర్త్డే వస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరికి అంటే మన మస్తానవల్లి దర్గా నుంచి స్టేషన్ వరకు రగ్గులు పంపిణీ కార్యక్రమం కూడా చేశాము. ఇలాగ ఎన్నో మంచి కార్యక్రమాలు ఇంకా ముందుకి చేస్తానని మీ అందరికీ తెలియజేసుకోవడానికి నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే బర్త్డే అంటే ఓన్లీ మన కుటుంబము, మన బంధుమిత్రులు, తర్వాత అందరూ వచ్చి పాల్గొని ఏదో సెలబ్రేషన్ చేసుకొని దాన్ని జరుపుకోవడం నా ఉద్దేశం కాదు. నా ఉద్దేశం ఏమంటే నా కొడుకు బర్త్డే అంటే 10 మందికి సహాయపడాలని ఇప్పటి నుంచే నా కొడుకుల్ని అదే మార్గంలో నడిపించాలని నేను కోరుకుంటూ ఇట్లాంటివన్నీ చాలా అనేక మంచి పనులు చేస్తూ ఉన్నాను. ఇంకా ముందుకు గాను నా ఇద్దరు కొడుకులు పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక రూపంలో పేద ప్రజలకైతేమి, పేద స్టూడెంట్స్కి అయితేమి ప్రతి ఒక్కరికి గాను ఆదుకుంటానని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రింట్ మీడియా, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా, నా తోటి మిత్రులకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వీళ్ళ సహకారం లేనిది ఏ పని ఎల్లప్పుడూ జరగదు.
నేను ఎప్పుడు ఫోన్ చేసి పిలిచినా వీళ్ళందరూ నాకు ఎప్పుడైనా రెస్పాండ్ అవుతారని వీళ్ళందరికీ ఇంకొకసారి మనస్పూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, దాదాపుగా సుమారు 3:30 గంటలు అయింది మా తెల్లారుజామున. అయినా కానీ మా మిత్రులు నాకు సహకరిస్తూనే ఉన్నారు. అలాగే మనం 3:30 వరకు తిరిగి అందరి యాచకులకి ఈ బెడ్షీట్ పంపిణీ కార్యక్రమం కూడా చేసాము. ఎందుకంటే ఈ టైంలో ఎవరు ఎక్కడ పండుకున్నారో, ఏ విధమైన ఏ స్థితిలో పండుకున్నారో మనకి బాగా అర్థమవుతుంది కాబట్టి మనం ఈ టైంని సెలెక్ట్ చేసుకొని దీంట్లో పంచడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన మా అందరికీ, మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళని షేక్ హ్యాండ్ ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం.